ఈ నెల 10వ తేదీన వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా నెల్లూరు జిల్లా రంగనాయకులపేటలో కొలువై ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ఉత్తర ద్వార దర్శన ఏర్పాట్ల గురించి దేవాలయ ఆవరణలో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా వేలాదిగా విచ్చేసే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉత్తర ద్వార దర్శన ఏర్పాట్లు చేయవలసిందిగా ఆర్డీఓ అధికారులకు సూచించారు. దేవాలయ ఆవరణ అందమైన విద్యుత్ దీపాలతో అలంకరించి పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచవలసిందిగా చెప్పారు. క్యూ లైన్లో ఉన్న భక్తులకు మంచినీటి సౌకర్యం కల్పించవలసిందిగా మున్సిపల్ అధికారులను కోరారు. అంతరాయం లేని నిరంతర విద్యుత్ సరఫరాకు చర్యలు తీసుకోవాల్సిందిగా విద్యుత్ శాఖ అధికారులకు సూచించారు. దేవాలయం ఎదురు రోడ్డులో వాహనాల నియంత్రణకు అలాగే క్రౌడ్ మేనేజ్మెంట్కు తగినంత పోలీస్ సిబ్బందిని నియమించాలన్నారు. మహిళా పోలీసులను నియమించి భక్తులతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాల్సిందిగా కోరారు. దైవ దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సంతృప్తికర సేవలు అందించాలన్నారు. అలాగే వయోవృద్ధులు, చంటి పిల్లలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయాలని సూచించారు.
ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినానికి సంబంధించి దేవస్థానానికి ఏదైతే అవసరం ఉందో, ఏదైతే వసతులు ఏర్పాటు చేయాలనో ఈరోజు కోఆర్డినేట్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. అలాగే మీరు చెప్పినట్టుగా వైకుంఠ ఏకాదశి పర్వదినం ఇది ధనుర్మాస ఉత్సవాలతో వైష్ణవాలయాల్లో ప్రారంభమవుతాయి. ప్రతి వైష్ణవాలయం కూడా ఈ ధనుర్మాస ఉత్సవాలు మొదలు పెడుతూ దాంట్లో 15వ రోజైన ముక్కోటి ఏకాదశి రోజు ఏర్పాటు జరుగుతాయి. ఈ ఏర్పాట్లకు సంబంధించి అన్నీ కూడా ఎవరికి ఏ భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాలు జరుపుతున్నాం.
నెల్లూరు జిల్లా నెల్లూరు నగరం రంగనాయకులపేటలో వేంచేసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం శతాబ్దాల చరిత్ర కలిగిన దేవస్థానం, జిల్లాలోనే ఎంతో పురాతనమైన దేవస్థానం. ఈ దేవస్థానంలో స్వామివారికి ముక్కోటి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది.
ఇది మన గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లోనే అత్యంత వైభవంగా జరిగే దేవస్థానం. ఆ రోజు వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనానికి చేస్తారు. వాళ్ళందరికీ కూడా దర్శనానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయటానికి జిల్లా యంత్రాంగం మొత్తం కూడా ఈరోజు దేవస్థానంలో కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
రాబోయే ఈ వైకుంఠ ఏకాదశి